అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేస్తూ మేము పసుపు పండగ, పసుపు సంబరాలు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా కృతజ్ఞతలు. మా మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న ఒకసారి గ్రూప్ ఉండి అందరూ ఒకసారి ఆ ఫోటో దగ్గర.
అరే సైడ్ ఉంటుంది. అన్న జరిగే అన్న.
అన్న, ఏం లేదు, ఇంకొక చిన్న
అయ్యో గిర అన్న. ఓ ఓ జెండెత్తుది. వాళ్ళు ఎవరు కానీ
అడ్డం ఉన్నాక లెన్స్ దగ్గర అడ్డం ఉన్న మనం జరుగుతాయి లెన్స్ పెడితే
అయ్యో.
కళ్యాణ్ అగో ఇటే ఉండు మనము.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ కేంద్రంలో పసుపు పసుపు బోర్డు ఏదైతే ఆఫీస్ అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు. ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ధర్మపురి అరవింద్ గారికి శుభాకాంక్షలు. అలాగే మన నిజామా నిజామాబాద్ పార్లమెంట్లో ఈ మన పసుపు కేంద్రం ఎలా ఎలాగైతే మంజూరైందో ఇప్పుడు మనకు ఆఫీస్ రూమ్ ను కూడా అలాట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ ఈ రోజు మా భారతీయ జనతా జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి అలాగే ధర్మపురి అరవింద్ గారికి పాలాభిషేకం చేసి ప్రతి ఒక్క రైతుకు రైతు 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 కల నెరవేరాలని కోరుతూ అలాగే రైతు రైతన్నలకు అండగా ఉంటూ పసుపు బోర్డు తెచ్చిన ధర్మపురి అరవింద్ గారికి కృతజ్ఞత అభినందనలు.
పార్లమెంట్ సభ్యులకి ఏదైతే పసుపు బోర్డు సాధించి ఆ కార్యాలయాన్ని నిజామాబాద్ కేంద్రంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక దశాబ్దాలుగా ఈ పసుపు బోర్డు కోసం రైతులు, అదేవిధంగా అనేక సంఘాలు కొట్లాడి దాన్ని ఏదైతే మాట ఇచ్చి మడిమ తప్పకుండా తిప్పకుండా తను గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు అనేక సందర్భాల్లో దీనికోసం కృషి చేస్తూ, అదేవిధంగా రైతులందరితోని మాట్లాడి రైతులందరినీ ఒప్పించి పసుపు బోర్డు తీసుకువచ్చి ఈ రోజు ఆ కార్యాలయాన్ని ఇక్కడ నిజామాబాద్ కేంద్రంగా వారు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. రైతులు కూడా అనేక సందర్భాలు ఒక సందర్భంలో పసుపును వెయ్యొద్దు అనుకున్న సందర్భంలో ఇప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చే వంగడాలను ఆ బోర్డు ద్వారా.
వస్తదా చస్తదా అన్నారు, తెస్తారా ఇస్తారా అన్నారు. నిజంగా కలలో కూడా ఊహించినటువంటి విషయం పసుపు బోర్డు. అందున జాతీయ పసుపు బోర్డునే తెలంగాణ రాష్ట్రంలోనూ, అందున మన parliament segment Nizamabad parliament segment లోకి తీసుకురావడం అంటే అది కలలో కూడా జరగని విషయం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం లేకపోయినా టర్మ్ పూర్తి కాకముందే ఇచ్చిన మాట ప్రకారం, రాసిచ్చిన వాగ్దానం ప్రకారం ఇందూర్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నల కన్నీళ్లు తుడిచే విధంగా, వారి కలలు నెరవేర్చే విధంగా కలలో కూడా ఊహించినటువంటి అద్భుతాన్ని చేసి చూపించారు. అదే జాతీయ పసుపు బోర్డుని నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కి తీసుకురావడం, అందులోనూ జాతీయ పసుపు బోర్డుకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కి అలాట్ అవ్వడం జరిగింది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్ లో కొలువు తీరడం జరిగింది. ఇది అరవిందుడు పుడమి తల్లికి దిద్దినటువంటి పసుపు తిలకం, బంగారు తిలకం, బంగారు వర్ణపు తిలకం. ఇది కదా అసలైన పసుపు పండగ అంటే. మాట తప్పకుండా, మడుమ తిప్పకుండా అరవింద్ అన్న అన్న మాట ప్రకారం కేంద్రంలో చాలా సార్లు మేము చూసాం. ఢిల్లీకి మేము వెళ్ళినప్పుడు కూడా అరవింద్ అన్న ఆ ఫైల్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి, ఎందుకంటే పక్కనున్న మహారాష్ట్ర ఉంది పోటీగా, అక్కడ కూడా పసుపు చాలా పండుతుంది. అక్కడి నుంచి ఒత్తిళ్లు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలని, మిగతా రాష్ట్రాలలో నుంచి ఒత్తిళ్లు, అవన్నీ కాదనుకుని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిని ఒప్పించి మెప్పించి వారితోనే నిజామాబాద్ లో పెట్టినటువంటి సభలో అరవింద్ గారి కోరిక మేరకు, అభ్యర్థన మేరకు ఇక్కడికి తీసుకొని వస్తున్నామని అనౌన్స్ చేయించడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ కి అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన ప్రకారం కేంద్ర కార్యాలయం కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది నిజామాబాద్ రూరల్ కి. మరి చాలా సంతోషంగా ఉంది. అసలైన పసుపు పండగ పసుపు రైతులందరికీ కూడా, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నలకి, అదే విధంగా రైతు బిడ్డలందరికీ, ప్రజలందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.